సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషారఫేన రజతాచలకాశ ఫణీశ కుంద మందార సుధాపయోనిధి సీతతామరస అమరవాహిని శుభాకార తనుప్పు నిన్ను మదిన్గానగనెన్నడు కల్గు భారతీ. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాల పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చడియమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడి అమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్యుత కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్. సభా సరస్వతికి ప్రణామాంజలి. మరి పరమశివునికి పిల్లలు ఇద్దరుగా మనం అనుకుంటాం కదా, ఎవరు వాళ్ళిద్దరు పిల్లలు? ఇందులో పెద్దవాడెవరు? పరమశివుని పిల్లలలో వినాయకుడు, కుమారస్వామి. వీళ్ళిద్దరిలో పెద్దవాళ్ళు ఎవరు? వినాయకుడే పెద్దవాడు. ఎట్లాగా? ఎట్లా పెద్దవాడు? దీన్ని మనము మనకు అప్లై చేసుకోవాలి. వినాయకుడు అంటే మనం ఎలా బొమ్మలు తయారు చేసి వినాయక పూజ చేస్తాం వినాయక చవితికి చెప్పండి? పసుపు ముద్ద లేదా మట్టి ముద్ద, బంకమట్టి ముద్ద. బంకమట్టి మొట్టమొదటగా ఈ భూమి సృష్టి జరిగినప్పుడు మట్టి వచ్చింది, అవునా? కాబట్టి సృష్టి ఆవిర్భావంలో మొట్టమొదట వినాయకుడికి మొక్కి మనం ఎవరికైనా మొక్కుతాం కదా, విఘ్నాలకు ఆయన అధిపతి అని. అంటే మట్టి వచ్చి గణపతికి ప్రతీక, వినాయకుడికి ప్రతీక మట్టి. మట్టి అంటే భూమి. ఇప్పుడు చెప్పండి, వినాయకుడు భూమి అంటే సమస్తంలో భూమి, వ్యక్తిగతంగా శరీరాన్ని కూడా మట్టి అంటారు. మట్టికుండ, మట్టికుండ మలిన దేహము ఇది ఆగదెప్పుడు తనువుకుండ కాలగతిలో పగలకుండా. ఆగదు కదా తనువుకుండ, తనువుని కూడా కుండ అంటారు.
అవునా? మరి అప్పుడు వినాయకుణ్ణి ఒక రూపంగా పెట్టేసి ఆయన్ని వేరుగా పక్కన పెట్టి బొజ్జ గణపతి, ఆయనకి తొండం ఇలా ఉంటుంది, పొట్టెలా ఉంటుంది అని ఒక రూపాన్ని మనము మాత్రమే పరిమితం చేసి వినాయకుడి శక్తిని, వినాయకుడి శక్తే భూశక్తి, వినాయకుడి శక్తే భూమాత, ఆ పరమశివుని మొదటి బిడ్డ ఈ భూమి లేదా ఈ మట్టి, ఈ శరీరము. మరి ఈ భూమి మీద ప్రాణం ఎట్లా వచ్చింది? భూమి కదలని ఘనమైనటువంటి పదార్థం కదా, మనమందరం కదిలే పదార్థాలం, కదులుతున్నాం. ఇది మట్టి కుండ. ఈ మట్టి కుండ కదలడానికి కారణమవుతూ ఉన్నది ఏదో చెప్పుకోండి. ఈ మట్టి కుండ ఎలా కదులుతూ ఉంది? ఎలా కదులుతుంది అమ్మా? వెరీ గుడ్, ప్రాణం. కాబట్టి స్కందుడు అంటే భూమి శరీరము వినాయకుడు. స్కందుడు అంటే వినాయకునికి తర్వాత తమ్ముడు ఏంటంటే శక్తి, అంటే ప్రాణం. ఇప్పుడు అందుకే మీకు ప్రాణాన్ని గమనించమని చెప్పాను. ప్రాణశక్తిని గమనించడం అంటే ఏంటి? ఎవరిని ఇప్పుడు మనం గమనించినట్లు లెక్క? స్కందశక్తిని. అంటే మన లోపల చైతన్యము అనేది ఒకటి ఉన్నది. ఆ చైతన్యపు ప్రవాహము లేకపోతే, చైతన్యపు జరి లేకపోతే, ఆ జరి ఈ శరీరాన్ని లేకపోతే కదిలించలేదు. ఆ జరి మాత్రమే ఈ శరీరాన్ని కదిలిస్తూ ఉంది, ఆ ప్రవాహం, ఆ శక్తి. ఇప్పుడు ప్రాణశక్తి మీకు వేరు, నాకు వేరు, అందరికీ వేరు వేరా? ఒకటేనా? అందరికీ ఒకటే అయినటువంటి ప్రాణశక్తి కదలటానికి కారణం రెల్లుగడ్డి నుంచి పుట్టినాడు కాబట్టి. ఎట్లా పుట్టాడు ఆయన స్కందుడు? రెల్లుగడ్డి నుంచి పుట్టినాడు. ఏంటి రెల్లుగడ్డి పుట్టడం అంటే ఏంటిది అంటే, భూమి ఫస్ట్ తయారైన తర్వాత భూమిలో నుంచి గంగాదేవి, భూదేవి కదా, నీళ్లు ఎప్పుడైతే భూమాతకు తగులుతుందో భూమి పులకరిస్తుంది. నీళ్లు మట్టి సంపర్కం చేత గరిక పుట్టింది. గరిక, గడ్డి అంటే చిన్న చిన్నగా అర్థం చేసుకోవడానికి మనకు నేను సులభంగా అర్థం అవడానికి చెప్తున్నాను. గడ్డి పుట్టింది, గరిక పుట్టింది. సో స్కందుడు ఎలా పుట్టాడు? శరవణ భవ అంటాం. శరవణము అంటే రెల్లు గడ్డి. అంటే ఆ గడ్డి మొలక రావడానికి ఈ రోజున భూమి మీద ఇన్ని పంటలను మనం పండించుకొని తింటూ ఉన్నాము అంటే, విత్తనం వేశావు, అది మొలకొస్తుంది. ఆ మొలక ఎలా వస్తుంది, ఆ శక్తి ఏంటిది అని అంటే స్కందశక్తి పనిచేయడం వల్లనే. ఆ స్కందశక్తి పనిచేయకపోతే నువ్వు ఎన్ని విత్తనాలు వేసినా భూమిలో కదిలే ప్రసక్తే లేదు, మొలకొచ్చే ప్రసక్తే లేదు. కాబట్టి మనందరికీ ఆహారాన్ని ఇస్తూ ఉన్నది ఆ శివుని పిల్లలే, పరమశివుని పిల్లలే. భూదేవి ద్వారా మనకు ఆహారం అందుతూ ఉంది. ఈ శరీరము వినాయకుడు అని అనుకుంటే మీ లోపల ఉండేటటువంటి జ్ఞానము లేదా జ్ఞాత ఆ తెలివి స్కందశక్తి. ఇప్పుడు చెప్పండి, ఎవరు పెద్ద ఎవరు చిన్న? ఈ శక్తి భూమి పుట్టినాకనే వచ్చిందా? ఇప్పుడు చెప్పండి, ఈ శక్తి భూమి తయారైన తర్వాతనే వచ్చిందా? మొలకొచ్చే శక్తి భూమి తయారు కాక ముందునే ఉందా? భూమి తయారు కాక ముందే శక్తి ఉంది. ఏ రూపంలో ఉంది? శక్తి రూపంలోనే ఉంది. ఆ శక్తి ఈ రూపాన్ని తీసుకోవడానికి ముందు ఖనిజ సామ్రాజ్యం అంటే భూమి తయారైంది, ఆ తర్వాత వృక్ష సామ్రాజ్యం గడ్డి మొక్క తయారైంది, ఆ తర్వాత మానవ సామ్రాజ్యం, జంతు సామ్రాజ్యం, మానవ సామ్రాజ్యం, దైవ సామ్రాజ్యం. ఇది చక్రం అన్నమాట, సృష్టి చక్రం ఇది, అంతకంటే ఇంకేం లేదు. ఈ సృష్టి చక్రాన్ని గనక సులభంగా మనం అర్థం చేసుకుని ఈ నేపథ్యంతో కథలను చదువుకుంటే, ఇప్పుడు అదే ఇంద్రద్యుమ్నుని కథను, బ్రహ్మ విద్యను ఆయన నేర్చుకున్నటువంటి పుణ్యలోకం కాదు శాశ్వతము అనేటటువంటి నీతిని మనం గ్రహించుకొని మనం అప్లై చేసుకోకుండా ఉట్టిగా ఇంద్రద్యుమ్నుని కథను కథలాగా చదివి వదిలేస్తే ప్రయోజనం ఉంటుందా? ఉండదు. ఈరోజు మనకేం ఆలోచన వస్తుంది? ఇంద్రద్యుమ్నుడి కథ విన్నప్పుడు నేను కూడా పుణ్యలోకాలకు వెళ్ళాలి, నేను యజ్ఞాలు చేసి పుణ్యాన్ని సంపాదించి ఎత్తిపెట్టుకోవాలి, షోడశ రకాల దానాలు చేసి నేను నా పుణ్యాన్ని ఎత్తిపెట్టుకోవాలి అని మనలో ఎవరిలో అన్నా ఉంటే, మానవాళిలో ఉంటే దానిని వెంటనే తొలగించుకోవాలి. తొలగించుకొని ఇప్పుడు వాళ్ళ యొక్క లక్ష్యం ఏమైపోతుంది? మారిపోతుంది. ఎలా మారిపోతుంది అంటే వాళ్ళ యొక్క స్వభావము అప్పటి వరకు సరిగా లేకపోయినా, అప్పటి వరకు వాళ్ళ యొక్క జన్మల చక్రంలో వాళ్ళ ఆలోచనలు దొర్లుతూ ఉండినా కానీ ఆ జన్మల చక్రంలో నుంచి విడిపడాలి, జన్మను తరింపజేసుకోవాలి అనేటటువంటి భావన, ఆ జ్ఞానం ఇటువంటి పురాణంలో ఉండే యొక్క ఆంతర్యాన్ని మనం గ్రహించినప్పుడు ఆ గ్రహించినటువంటి వాళ్ళలో కొందరికైనా పుణ్యలోకాల మీద భావన తొలగిపోతుంది. ఇవన్నీ కాదు, నేను నతద్భాస యతో సూర్యో నశశాంకో నపావకః యద్గత్వా నా నివర్తంతే తద్ధామం పరమం మమ. ఇది నేను అక్కడికి చేరాలంటే ఇప్పుడు నేనేమని పెట్టుకోవాలా లక్ష్యంగా? ఆ అబ్బాయిలాగా మనం 1000 కోట్లు తయారు సంపాదించాలా అని మనము ఆలోచించుకోవాలా? నా జీవితాన్ని, నా జన్మను తరించిపోవాలి, భగవంతుని మీద దృష్టి పెట్టాలి, దేహపోషణకు సరిపడా 4 ముద్దలు సంపాదించుకొని మిగిలిన మొత్తం సమయాన్ని భగవంతునితో ఐక్యం చెందడానికి, భగవంతునితో పరమశివునితో సాయుధ్యం చెందడానికి నా జన్మను నేను ప్రణాళికను వేసుకోవాలి. ఇప్పుడు బ్రహ్మ రాత రాస్తాడు, ఆ రాత నీకు అనుగుణంగా రాస్తాడా, ఆయనకు అనుగుణంగా రాస్తాడా?
మన యొక్క కర్మలకు అనుగుణంగా రాస్తాడు. ఆయన సంచి అంత పెట్టుకున్నాడు కాబట్టి దేవదూతలు వచ్చి ఆయన్ని తీసుకుపోయారు. అట్లాగా ఇప్పుడు మనము మన సంచిలో ఏం వేసుకోవాలి? పుణ్యము పాపము కాదు, భగవంతుని ధ్యానము ధ్యాసను వేసుకోవాలి. అందుకనే ఉద్ధవ గీతలో ఏమి చెప్తారంటే, విషయాన్ని గురించి చింతించేటటువంటి వాళ్లకు వాళ్ళ చిత్తంలో విషయాలే ఉంటాయి. భగవంతుని గురించి చింతించే వాళ్లకు వాళ్ళ చిత్తంలో భగవంతుడే ఉంటాడు. కాబట్టి మన చిత్తంలో నేను 1000 కోట్లు సంపాదించుకోవాలా అనే పునాదిని, లక్ష్యాన్ని, ఫౌండేషన్ని నేను ఏర్పాటు చేసుకోవాలా? నా చిత్తంలో నా సంచిని ఇంద్రద్యుమ్నుడి సంచిని ఖాళీ చేసుకున్నట్టు నేను కూడా నా సంచిని ఖాళీ చేసుకొని సంచే లేకుండా పుణ్యపాపాల జోలికి పక్కన పెట్టేసి నాకు నేనుగా సదా నిరంతరం అన్యథా శరణం నా అస్తి, భగవంతుని పరమపదాన్ని చేరడం తప్ప రాకపోకలకు సంబంధించినటువంటి తాత్కాలికమైన పునర్జన్మకు కారణమైతూ ఉండేటటువంటివి ఏవి కూడా వద్దు అని ఎవరైతే బోధన ప్రారంభిస్తారో, ఈ విషయంతో ఎవరైతే పాఠం చెప్పడం ప్రారంభిస్తారో, ఏ అంశాన్ని ఎంచుకున్నా ఆ అంశం ఎలా ఉండాలి? భగవంతుని చేరే దిశగానే ఉండాలే తప్ప. అందుకనే పెద్దలు అవనిలో గల యాత్రలన్నీ చేయగవచ్చు, ముఖ్యమౌ నదులందు మునుగవచ్చు, ముక్కు పట్టుక సంధ్య మనసి వార్చగవచ్చు, తిన్నగా జపమాల తిప్పవచ్చు, వేదాల కర్ధంబు విరిచి చెప్పగవచ్చు, శ్రేష్ఠ క్రతువులెల్ల చేయవచ్చు, ధనము లక్షల కోట్లు దానమీయగవచ్చు, నైష్టికాచారముల్ నడుపవచ్చు, చిత్తము అన్యస్థలంబున చేరకుండా. చిత్తం అంటే ఇది హృదయము, ఇది చిత్తము. మన గర్భం దగ్గర ఉండేది చిత్తము, అది బాగా గుర్తుపెట్టుకోవాలి. నాభి దగ్గర ఉంటుంది మన చిత్తము, మన సంచి ఇక్కడే ఉంటుంది. చిత్తము అన్యస్థలంబున చేరకుండా నీ పదాంభోజములందు నిలుపతరమే. ఎన్నైనా చేయొచ్చు, ఎన్ని లక్షలైనా నా దగ్గర ఉండేదాన్ని ఏదో ఒకరోజు మనసు మారి దానం చేయొచ్చు, కానీ చిత్తము అన్యస్థలంబున చేరకుండా. అందుకే ఈ కేదారఖండమంతా ఉమామహేశ్వర సంవాదం, కేదారఖండమంతా ఏమి చెప్తుందంటే, మనము అనన్య భక్తితో మాత్రమే దక్ష, నువ్వు నీ యొక్క ఆలోచన, ఇప్పటి వరకు నువ్వు చేసిన ఆలోచన అంతా కూడా నువ్వు సరి అయిన మార్గంలో రాలేదు దక్ష. నా మాట, బృహస్పతి, ఇంద్రుడు, అక్కడ ఉండేటటువంటి యక్షులు, గంధర్వులు, కిన్నెరలు, కింపురుషులు అందరూ కలిసి నువ్వు దారి తప్పిపోయి వచ్చేసావు దక్ష. ఇప్పుడు నువ్వు దారిలోకి వెళ్ళాలి. దారిలోకి వెళ్ళాలంటే ఆ పరమశివుణ్ణి ముందుగా నువ్వు ఇక్కడ సమర్పణ చెయ్యి. శరణాగతి పొంది వచ్చావంటే నీకు బ్రహ్మ విద్య నేర్పిస్తాను అని చెప్తారు వాళ్ళందరూ.
అంటే ఆ భగవంతునికి శరణాగతి పొందేటటువంటి మార్గమే. విషయాల గురించి ఆలోచిస్తే మన చిత్తంలో ఏం చేరుకుంటాయి? ఆ విషయాలన్నీ మన చిత్తంలో నిండిపోతాయి. భగవంతుని గురించి చింతిస్తే ఏమైపోతుంది? ఎటువంటి భగవంతుని గురించి ఆలోచించాలి? ఎవ్వని అవతారమెల్ల భూతములకు, ఎవ్వని యొక్క అవతారం, ఒక రమణ మహర్షి అవతారం, ఒక స్కందుడి అవతారం, ఒక వినాయక స్వామి అవతారం, ఒక మహేశ్వరుని అవతారం, ఒక పార్వతీదేవి అవతారం. ఎవ్వని అవతారమెల్ల భూతములకు సుఖమును వృద్ధిని సొరిది చేయు. ఎవ్వని శుభనామమే పొద్దునుడు వంగ సంసార బంధముల్ సమసిపోవు. ఎవ్వని చరితమ్ము హృదయమ్ము చేర్చంగా భయమంది మృత్యువు పరువు వెట్టు. ఎవ్వని పదనదీనే పారు జలములు సేవింప నైర్మల్య సిద్ధి కలుగు. తపసులెవ్వని పాదముల్ తగిలి శాంతి తెరువుగాంచెరి. శివపార్వతులకు ఎవ్వడు దయించే తత్కథలెల్ల వినంగ ఇచ్చ పుట్టెడు నెరిగింపు మిద్ద చరిత. వీళ్లను గన మనం తెలుసుకుంటే ఇప్పుడు ఈ పద్యంలో ఏముందో మనం చూద్దాం. ఎవని యొక్క అవతారాన్ని, ఎవని అవతారము ఎల్లభూతములకు అంటే సమస్త ప్రాణులకు, అంటే జంతువుల్ని హింసించడము ఇవన్నీ మన ధర్మం కాదు. శాకాహారమే మన లక్ష్యము, శాకాహారమే మన ధర్మము. ప్రాణిని హింసించకూడదు. ఎందుకంటే మనము సర్వప్రాణులలో నన్ను నేను చూసుకున్నప్పుడు హింసించాలి అనేటటువంటి భావన మనలో రాదన్నమాట. అందుకని ఎల్ల భూతములకు ఎవ్వరైతే సుఖమును వృద్ధిని, ఎవ్వని యొక్క అవతారము అందరికీ సుఖమును వృద్ధిని సొరిది చేయు. సుఖాన్ని, ఏంటి సుఖము? ఇంద్రద్యుమ్నుడు అనుభవించాడే ఆ సుఖమా? పరమశివుడు బోధిస్తూ ఉన్నటువంటి పరమ గురువు చెప్తున్న జన్మరాహిత్య విద్య సుఖమా? జన్మరాహిత్య విద్య సుఖము, అదే వృద్ధి. వీళ్ళు అనుకుంటారు ఏది సంపాదనను వృద్ధి అని, బాగా భౌతికంగా కళ్ళకి అన్ని సౌకర్యాలు ఉండేవాళ్ళు వృద్ధి చెందుతుందా ఉన్నారని అని అనుకుంటారు. కానీ వృద్ధి అంటే నీ లోపల ఉండేటటువంటి రూపాన్ని శుభ్రంగా ఆ క్యారెక్టర్ని, లక్షణాలన్నీ తొలగించేసి నీ చిత్తము నిండా భగవంతుణ్ణి నింపుకోవడం, ఆ లక్ష్యంగా ఉండాలి. కానీ అది వృద్ధి చెందడం అంటే, ఎదగడం అంటే అది. అంటే నీ లోపల ఉన్నటువంటి నీ జీవుడు దేవుడుగా ఎదిగిపోవాలి. ఆ జీవుడు దేవుడుగా ఎదిగిపోవడమే తరించిపోవడం అంటే. అలా తరించిపోయేటటువంటి అవతారం ఎవరిది ఉన్నది? ఒక్క మహేశ్వర అవతారమే, ఒక్క పరమశివుని అవతారమే, ఒక స్కందుని అవతారమే, ఒక్క వినాయకుని అవతారమే అది చేయగలదు. ఎందుకు వినాయకుడు సపోర్ట్ అంటే శరీరం కావాలి.
సిద్ధి బుద్ధి కావాలి. ఆ సిద్ధి బుద్ధి పనిచేయాలంటే శరీరం కావాలి. ఈ శరీరం పనిచేయాలి, ఈ శరీరం ఉండాలి అంటే స్కందుడు కావాలి. ఈ అన్ని శక్తులు పనిచేయాలి కనుక ఎవ్వని అవతారము ఎల్లభూతములకు సుఖమును వృద్ధిని సొరిది చేయు. ఈ మానవాళికి సుఖాన్ని వృద్ధిని తరించిపోయేటటువంటి బ్రహ్మ విద్యను ఏదైతే ఉందో ఆ దానిని మనం తెలుసుకోవాలి. ఎవ్వని శుభనామమే పొద్దునుడు వంగ సంసార బంధముల్ సమసిపోవు. నువ్వు పరమశివుని యొక్క నామమే శుభకరమైనది, మంగళకరమైనది. అటువంటి శుభకరమైనటువంటి పరమపదమైనటువంటి పరమశివుని యొక్క నామాన్ని తెలిస్తేనే నీకు ఏమవుతుంది? ఎవ్వని శుభనామమే పొద్దునుడు వంగ. ఏ పొద్దు అంటే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అనా? ఏ పొద్దు? ఎప్పుడు, నిరంతరము, సదా, అనన్య భక్తి, అన్య భక్తి కాదు, కొద్దిసేపు ఉండి తర్వాత ఉండకుండా పోయేటటువంటి భక్తి కాదు. అందుకని నిరంతరము ఎవరి శుభనామం, ఎవరి పేరు నువ్వు తలుచుకుంటే, అందుకని నామస్మరణ కూడా గొప్పది. చాలామందికి ఆ బోధక గురువులు ఇస్తూ ఉంటారు శివాయ నమః, కొన్ని నామాలు, కొన్ని మంత్రాలు. అంటే కనీసం కొన్ని కొన్ని రోజులు లేదా కొన్ని సంవత్సరాలు, కొన్ని జన్మలు చేసిన తర్వాతైనా ఆ నామస్మరణతోటి ఆ నామంలో ఉండేటటువంటి లక్షణాలు మనకు వస్తాయని. అంటే పరమశివునిలో ఉండే నామం జపిస్తే నామంలో ఉండే లక్షణాలు మనకు వస్తాయని. ఆ నామానికి ఒక లక్షణం ఉంటుంది. శ్రీరాముడిని జపిస్తే రామ అవతారం ఉంది, ఆయనకు ఒక లక్షణం ఉంది. ఏంటి ఆ లక్షణము? లోక కళ్యాణం. భగవంతుని ఆయన చేరాడు. ఆయన భగవంతుని చేరగలిగేటటువంటి సత్తా ఆయనలో ఉంది. ఆ లక్షణాలు ఆయనలో ఉన్నాయి. ఆ లక్షణాలు కూడా మనకు రావాలని మనం నామాన్ని జపం చేస్తామే కానీ మరొకటి కాదు. అట్లాగా ఎవ్వని శుభనామము ఏ పొద్దునుడు వంగ మనకేం ఫలితం వస్తుంది? సంసార బంధముల్ సమసిపోవు. మొత్తం సమస్త సంసార బంధాలు సమసిపోతాయి. ఏంటి సంసారము అంటే నేను శరీరాన్ని, నేను మనిషిని, నాకు బంధముంది, నాకు ఈ విషయాలున్నాయి, నేను ఇవి ఇవి చేయాలి అనేటటువంటి భౌతికపరమైనటువంటి విషయంగా వాళ్ళ ఆలోచనలు కొనసాగుతూ ఉన్నప్పుడు తిరిగి చూసేటప్పటికి ఏమైపోతుంది? కింకరుల్ వచ్చి నిలచి రమ్మంచి జంకించి పిలువగానే ఇంకా ఎట్లనుచు ఏడ్చి ప్రాణముల్ విడుచు గద రామ రామ. తర్వాత జీవునికి మార్గం తెలియదు. మాయ చీకటి కోనలో కొన్నాళ్ళు మార్గంబు తెలియరాక మాయ చీకటి కొనలో చిక్కుకొని తిరిగి భగవంతుని చేరే మార్గం తెలియదు. అయితే పుణ్యలోకానికి వెళ్తావు, లేకపోతే ఒంటరిగా ఉంటావు, లేకపోతే త్రిశంకు సర్గంలో ఉంటావు. జన్మను తరించిపోయేటటువంటి భగవంతుని చేరే విధానం మాత్రం తెలుసుకోలేవు. అందుకని భగవంతుని చేరే మార్గం ఒక్కటే ఉంటుంది. ఆ ఒక్కటే పరమ గురువు బోధించేటటువంటి పరమపద మార్గము. ఎవ్వని చరితమ్ము హృదయమ్ము చేర్చంగా భయమంది మృత్యువు పరువు వెట్టు. ఎవ్వని చరితమ్ము హృదయమ్ము చేర్చంగా, ఎవని చరిత్రను మనం హృదయంలోకి తీసుకుందాం? ధీరుభాయ్ అంబానీ, బిల్ క్లింటను, ఒకటో కోటీశ్వరుడు ప్రపంచంలో, రెండో కోటీశ్వరుడు, మూడో కోటీశ్వరుడు ఫోటోలు తెచ్చిపెట్టుకొని పూజలు చేస్తా, ఆయన వేసుకున్న ప్రణాళికనే మనం కూడా వేసుకొని, ఆయన వెళ్ళిన మార్గాన్నే మనం కూడా అనుసరిస్తే, ఆయన చరిత్రను మనం చదువుకుంటే భయమంది మృత్యువు పరువు వెట్టు వెళ్తుందా? వెళ్ళదు. కనుక నీకు మృత్యువు ఎక్కడ పరుగులెడుతుందో, మృత్యువే పరిగెడుతుందంట. ఎందుకు పరిగెడుతుంది మృత్యువు? నువ్వు దేవుడి దగ్గరికి మృత్యువు రాదు. అందుకనే దేవుడు ఎప్పటికీ సదా ఉండేటటువంటి వాడు కనుక, ఆయన కళ్యాణం కనుక, ఆయన శుభకరుడు కనుక, ఆయనకు చావు లేదు, పుట్టుక లేదు, ఎల్లవేళలా ఆయన ఉంటాడు కనుక. అందుకని ఆ భగవంతుని మనం తెలిస్తే, ఏ భగవంతుని? చావు పుట్టుకలకు సంబంధం లేనటువంటి భగవంతుని. అందుకే ఆయన చెప్పాడు, నకర్తృత్వం నకర్మాణి లోకస్య సృజతి ప్రభుః నకర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. ఈ లోకంలో ఉండే మానవాళి యొక్క లక్షణాలను నేను సృష్టించలేదు, వాళ్ళ కర్మలకు నేను బాధ్యతను కాదు. నా కర్మఫల సంయోగం, వాళ్ళు కర్మఫలంతో సంయోగము చెందడం వల్ల మానవులు బాధలు అనుభవిస్తూ ఉన్నారు పార్వతి. వాళ్ళు జ్ఞానంతో సంయోగము చెందితే, భగవంతునితో సంయోగము చెందితే, భగవంతుని చరితాన్ని, స్కంద చరిత్రను చదువుకుంటే, స్కందుడు గురించి తెలుసుకుంటే, భగవంతుని యొక్క అవతారాన్ని భాగవతం గురించి తెలుసుకుంటే, భగవంతుని తత్వాన్ని, భగవంతుని చరిత్రను తెలుసుకుంటే అప్పుడేమవుతుంది? భయమంది మృత్యువు పరువు వెట్టు, మృత్యువే పారిపోతుంది. కాబట్టి మృత్యువును ఆరాధించే వాళ్ళు మృతులవుతారు. మృత్యువును ఆరాధించే వాళ్ళంటే ఎవరు? భౌతిక ప్రపంచము కంటికి కనిపిస్తూ ఉండేటటువంటి మార్పు చెందేటివన్నీ మృత్యువుకు సంబంధించింది. సృష్టితమైనది ఏదైనా నాశితమవుతుంది, మార్పు చెందుతూనే ఉంటుంది. మార్పుకు లోనయ్యేటటువంటి ఏదైనా తిరిగి అది ఏమైపోతుంది? మరణిస్తుంది. మార్పు అని, మరణం అంటే మార్పే.
విషయం ఇంకేం లేదు. ఇప్పుడు మనం చిన్నప్పుడు ఒక వయసులో ఉన్నాం, ఇప్పుడు ఆ వయసు మరణించింది. ఉందా ఆ వయసు ఇప్పుడు మనలో? మీ రూపమే మారిపోయింది. అంటే ఏమి? మీ యవనం మరణించింది, మీ శైశవం మరణించింది, మన కౌమారం మరణించింది. కాబట్టి మరణం అంటే ఓ మార్పు మాత్రమే. ఆ మార్పే మరణం అని మనం తెలుసుకునేస్తే చాలా చిన్న అవగాహన. అది తెలుసుకోవడానికి బ్రహ్మ విద్య కావాలి, ఈ పరమశివుని ఉమా విద్య కావాలి. అందుకని చెప్పి అది ఎట్లా వస్తుంది? ఎవ్వని చరితము, ఆ భగవంతుని యొక్క చరిత్రను, భగవంతుని యొక్క తత్వాన్ని, భగవంతుని యొక్క విధానాన్ని, భగవంతుని యొక్క లక్షణాన్ని, భగవంతుని యొక్క దీర్ఘాయువుతనాన్ని మనకి పూజారులు దీర్ఘాయుష్మాన్ భవ అని దీవిస్తారు. మరైతే ఇంతమంది ఎవరు మనుషులు చనిపోకుండా ఉండాలి కదా. అంటే ఏమి అంటే అప్పుడు ఆ దీవెనలో తప్పుందా, స్టేట్మెంట్లో తప్ప, మన అవగాహనలో తప్ప? స్టేట్మెంట్లో తప్పుందా, మన అవగాహనలో తప్పుందా? మన అవగాహనలోనే తప్పు ఉండాలి. దీర్ఘాయుష్మాన్ భవ అనే పదంలో తప్పు ఉండే అవకాశమే లేదు. ఎందుకు లేదు అంటే అది ఋషులు పెద్దలు చెప్పినది. అందుకని పూజారులు, పెద్దవాళ్ళు, గురువులు దీర్ఘాయుష్మాన్ భవ అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు దీర్ఘాయువువే, నీకు మరణం లేదు అని చెప్పడం. ఇక్కడ చిన్న అవగాహన లోపం అంతే కదా. అంటే చనిపోకుండా ఉండాలి కదా అనుకుంటే నువ్వు చనిపోవడం లేదు, మరణం అనేది మార్పే. నువ్వు తరించిపోయేటటువంటి భగవంతుడిని చేరిపో, భగవంతుడు దీర్ఘాయువు, నువ్వు దీర్ఘాయువు అనేటటువంటి స్టేట్మెంట్ మనకు పెద్దలు పూజారులు మనకి ఇస్తారు. కానీ ఆ అవగాహన లోపం వల్ల, విషయ పరిచయం ఉంది, విషయ అవగాహన లేకపోవడం వల్ల మనము దీర్ఘాయువులము అని మనకు తెలియకపోవడం వల్ల సమస్య. నెక్స్ట్, ఎవ్వని పదనిధి నేపారు జలములు, ఎవ్వని పదనది నేపారు జలములు సేవింప నైర్మల్య సిద్ధి కలుగు. ఎవ్వని యొక్క పదాన్ని పట్టుకుంటే, ఇందాక పిండం, పదం, రూపం, రూపాతీతం చెప్పుకున్నాం కదా. పదం అంటే పాదం, ఆలోచనలు. ఎవరి ఆలోచనలను మనం పట్టుకోవాలి? ఆ 1000 కోట్లు ఆ అబ్బాయి ఆలోచనలను పట్టుకొని వెళ్ళాలా? లేదు. ఇప్పుడు మనం ఇంద్రద్యుమ్నుడి కథలో ఆ మార్కండేయ మహర్షి బోధించినటువంటి పరమగురువు అయినటువంటి పరమ గురువు చెప్పినటువంటి విషయాలను పట్టుకోవాలా? అక్కడే ఇద్దరున్నారు. ఇంద్రద్యుమ్నుడి మార్గంలో వెళదామా, మనము పరమశివుని మార్గమైనటువంటి మార్కండేయ మహర్షి మార్గంలో వెళదామా? మార్గంలో వెళ్ళాలి. అట్లా ఆ ఎవ్వని పదనది నేపారు జలములు, ఎవ్వని పాదాన్ని పట్టుకుంటే నైర్మల్య సిద్ధి కలుగు. సేవింప అంటే తీసుకుంటే, తీసుకోవడం అంటే ఆ ఆలోచనను మనం గ్రహించి ఆ ఆలోచనలకు అనుగుణంగా మనము నడిస్తే ఏమైపోతుంది? నైర్మల్య సిద్ధి కలుగు అంటే మలినము లేకుండా పోతుంది. ఎక్కడుంది ఇప్పుడు మలినం మన దగ్గర? ఏ ప్లేస్లో ఉంది?
మలినం ఉండే స్థానం ఏంటిది మనలో మనం గ్రహించాలి. మన చిత్తంలో ఇందాక అనుకున్నాం కదా, ప్రతిదీ మన శరీరంలో ఉండే అవయవాలు మనకు తెలియాలి. మన చిత్తంలో మలినం ఉంటుంది. మలినం ఉండడానికి ఒక ప్లేస్ ఉంది, పంచ ప్రాణాలకు ఒక ప్లేస్ ఉంది, బుద్ధికి ఒక స్థానం ఉంది, మనసుకు ఒక స్థానం ఉంది. అట్లాగా మన శరీరంలో ఉండే 25 ఇంద్రియాలకు 25 స్థానాలు ఉన్నాయి. ఆయా స్థానాలను గనక మనం గుర్తిస్తే అప్పుడు మన చిత్తంలో ఉండేటటువంటి మలినము ఏమైపోతుంది? నైర్మల్య సిద్ధి కలుగు, నిర్మలమైనటువంటి సిద్ధి కలుగుతుంది. ఎవరు నిర్మలుడు? పరమేశ్వరుడు. ఎవరైతే జన్మ లేకుండా ఉండేటటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు నిర్మలురు. పోనీ పరమేశ్వరుడు ఒక్కడే నిర్మలుడా అంటే ఆ పరమేశ్వరుని పరమ విద్యను ఎవరైతే నేర్చుకున్నారో వాళ్ళందరూ కూడా పరమశివునితో సమానం. ఎందుకంటే నా భక్తులు నేను వేరు కాదు. యో మద్భక్త సమే ప్రియ, నా భక్తులే నేను, నేనే నా భక్తుడు, నా భక్తుడు నా నుంచి వేరు కాడు అని చెప్తారు కదా. అట్లాగా ఇది 4 పాదాలు అయిపోయినాయి. తపసులెవ్వని పాదముల్ తగిలి శాంతి తెరువుగాంచిరి. తపస్సు చేసుకునే వాళ్ళందరూ కూడా ఎవని పదాన్ని పట్టుకొని శాంతిని పొందారు. తపస్సు చేస్తూ ఉండేటటువంటి వాళ్ళందరి యొక్క తపం దేనికోసం అంటే పరమశివుని పరమ పదాన్ని పొందాలి అనేటటువంటి. కాబట్టి తపస్సు చేసేటటువంటి వాళ్ళందరూ కూడా ఎవరిని చేరుకోవాలి అని తపస్సు చేస్తూ ఉన్నారో మరి పార్వతీ పరమేశ్వరులకు ఎవడు దయించే? ఎవడు దయించే? వినాయకుడు ఉదయించే, స్కందుడు ఉదయించే. మరి వాళ్ళ యొక్క చరిత్రను, వాళ్ళ యొక్క అవతారాన్ని, వాళ్ళ యొక్క విధి విధానాలను, మన వాళ్ళ యొక్క ఆజ్ఞను మనం గనక పాటిస్తే అప్పుడు వాళ్ళ మార్గంలోకి మనం వెళ్ళినట్లు, ఆయన తత్పురుష కల్పనలో ఉండి బోధన చేసినటువంటి ఆ బోధలన్నీ, ఆ విషయ ఆంతర్యాన్ని మనం అర్థం చేసుకుంటే అప్పుడు మనకి ఆ నేపథ్యం, పునాది మనకు బాగా అర్థమవుతుంది. ఈ పునాది మీద దక్షయజ్ఞమైనా నిర్మించుకోండి, సతీదేవి చేసినటువంటి ఆ కార్యాన్నైనా నిర్మించుకోండి, భద్రాయువునైనా నిర్మించుకోండి, వీరభద్రుడినైనా నిర్మించుకోండి. ఎవరిని ఈ నేపథ్యంతో ఈ పునాది మీద అందులో ఉండే కథలను ఈ దృష్టితో గనక మనం చదువుకోగలిగితే అది నిరంతరం ఉండాలి. ఎట్లా నిరంతరము? కమలాక్షు నర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకుని చూచు చూడుకులే చూడుకులు, శేషసాయికి మొక్కు శిరము శిరము, భగవంతు వలగొను పదములే పదములు, మధువైరి దవిలినా మనము మనము.
విష్ణునాకర్ణించు వీనులే వీనులు, పురుషోత్తముని బీది బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభిని ధవు చెప్పెడి గురుడు గురుడు, తండ్రి హరిచేరమనియడి తండ్రి తండ్రి. అటువంటి పరమ విద్యను బోధించేటటువంటి తండ్రియే తండ్రి. ఈ రోజుటికి సమయం అయిపోయింది. అజ్ఞాన మూలహరణం జన్మకర్మ నివారణం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం గురుపాదోదికం పిభేత్. గురుపాదోద్ధితం తీర్థం పీత్వా త్రిపుటినాశనం సర్వద్వంద్వ వినాశం చ విద్యతేన పునర్భవం. గచ్ఛాద్య పునరాగచ్చ మామకాభీష్ట సిద్ధయే గురోర్య కృపయా వీక్ష్యం పూజా స్వీకురు మత్కృతం. అనేన సదృశం కార్యం న భూతం న భవిష్యతి. సర్వరోగ ప్రశమనం సర్వసంపత్ప్రవర్ధనం సర్వాపమృత్యుశమనం కాలమృత్యు నివారణం సర్వజ్వరార్తిశమనం దీర్ఘాయుష్య ప్రదాయకం. ఓం శాంతి శాంతి శాంతి.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.